ఇవి చూస్తున్నారు కదా, ఒక బొడిపెల్ బొడిపెల్లాగా ఉన్నాయి చూడండి రూట్ ఎడ్జ్లో ఇలా, ఇక్కడ కూడా. సో ఇవేంటంటే బేసిక్గా నైట్రోజన్ ఫిక్సింగ్ నాడ్యూల్స్ అన్నమాట. సో వీటిలలోనే నైట్రోజన్ అట్మాస్ఫియర్ నుంచి తీసుకొని ఇక్కడ ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఈ నైట్రోజన్ ఫిక్సింగ్ అనేది వెరీ ఇంట్రెస్టింగ్ ఫెనామినా. ఎందుకంటే సాయిల్లో ఉన్న రైజోబియం అనే ఒక బ్యాక్టీరియా అట్మాస్ఫియర్ నుంచి నైట్రోజన్ తీసుకొని అండ్ ఇలాంటి నాడ్యూల్స్లో అది నైట్రోజన్ని అమ్మోనియాగా కన్వర్ట్ చేస్తుంది అనమాట. ఎందుకంటే ప్లాంట్ డైరెక్ట్గా నైట్రోజన్ తీసుకోలేదు, అది తీసుకోగలిగిందల్లా ఓన్లీ కార్బన్ డైఆక్సైడ్ కాబట్టి. సో యా, సో ఆ నైట్రోజన్ని అమోనియా కన్వర్ట్ చేసి and then it will be useful for the plant. And yeah.